పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం రెస్ట్ హౌస్ రోడ్లో నిర్మాణంలో ఉన్న చర్చి స్లాబ్ కూలింది. ఈ ఘటనలో దాదాపు 15 మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వీరిలో నలుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. చర్చి నిర్మాణ పనులకు సుమారు 42 మంది హాజరైనట్లు స్థానికులు చెప్తున్నారు. శిథిలాల కింద ఇంకా ఎవరైనా చిక్కుకున్నారా అనే అనుమానంతో వెతుకుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణను అడిగి తెలుసుకుందాం. రవికృష్ణ, చెప్పండి, చర్చ్ స్లాబ్ కూలిన ఘటన, బాధితుల పరిస్థితి ఎలా ఉంది? వారిని ఏ ఆసుపత్రికి తరలించారు?
శ్వేత, ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సుంకర పెద్దయ్య వీధి అంటే రెస్ట్ హౌస్ రోడ్డు అని అంటారు. ఈ రోడ్లో గత కొద్ది రోజుల నుండి మున్నా చర్చ్ పునర్నిర్మాణ కార్యక్రమం చేపిస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం ఈ స్లాబ్ కు సంబంధించి, చర్చికి సంబంధించి స్లాబ్ రెండో ఫ్లోర్ నిర్మాణం జరుగుతుంది. అయితే జరుగుతున్న సమయంలో సెంటరింగ్ పనుల లోపాల కారణంగా ఈ స్లాబ్ ఒకసారిగా కుప్పకూలినట్టు కుప్పకూలింది. ఈ సంబంధించి ఈ స్లాబ్ వల్ల సుమారు 42 మంది కూలీలు ఇక్కడ మధ్యాహ్నం నుండి పనిచేస్తున్నట్టు ఇక్కడ స్థానికులు పేర్కొంటున్నారు. అయితే ఈ స్లాబ్ ఒకసారి కూలడంతో కొంతమంది భయంతో ఆ స్లాబ్ మీద నుంచి కొంతమంది దూకడం జరిగింది. మరి కొంతమంది ఈ స్లాబ్ కింద చిక్కుకున్నారు. ఇందులో 15 మందికి గాయాలయ్యాయి. వీరందరికీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి ముందుగా తరలించారు. అయితే ఇక్కడ చికిత్స మరింత మెరుగైన చికిత్స అందించడానికి ప్రైవేటు ఆసుపత్రిని భీమవరం ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతానికి వీరి పరిస్థితి అంత ఆందోళనకరంగా లేదు. గాయాలైతే తీవ్రంగా అయ్యాయి, కాళ్ళు చేతులు విరిగిపోవడం జరిగింది. కానీ ప్రాణాపాయ పరిస్థితి ఏమీ లేదనుకుంటూ లేదని వైద్యులు పేర్కొన్నారు. అయితే ప్రస్తుతానికి ఈ స్లాబ్ కింద ఇంకెవరైనా చిక్కుకొని ఉన్నారనే విషయంపై ఈ స్థానికులు వెతకడం ప్రారంభిస్తున్నారు. పోలీసులు వచ్చి ఇక్కడ పరిస్థితులు సమీక్షిస్తున్నారు. శ్వేత.
ధన్యవాదాలు రవికృష్ణ.